హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ శంకరాచార్య జ్యోతిర్మఠ్ పీఠానికి చెందిన అవిముక్తేశ్వరానంద సరస్వతి స్వామీజీ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. నిన్న శివసేన నేత ఉద్ధవ్ థాకరే ఆయన కుటుంబ సభ్యులతో కలిసి ఆ స్వామీజీని కలిశారు. ఆ సందర్భంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత వేరే సందర్భంలోనూ మరికొన్ని వ్యాఖ్యలు ఆయన చేయడం ప్రస్తుతం ఒక దుమారం రేగుతోంది. ఈ మధ్య కాలంలో గమనిస్తే అండి, కాంగ్రెస్ పార్టీకి లేదా ఇండీ కూటమికి పాజిటివ్గా ఈ జ్యోతిర్మఠ్ శంకరాచార్య స్వామి అవిముక్తేశ్వరానంద సరస్వతి పదే పదే వ్యాఖ్యలు చేస్తూ రావడము, ఆ వ్యాఖ్యలు సంచలనమవుతూ రావడము, చర్చకు దారితీయడము మనం గమనించవచ్చు. ఇక ఉద్ధవ్ థాకరే విషయంలో ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి అని అంటే, డైరెక్ట్గా మీడియాతో మాట్లాడుతూ అండి ఏమన్నారంటే, మేమంతా సనాతన ధర్మాన్ని పాటించే వాళ్లము, పాపం పుణ్యం అనే మాటలకు అర్థం తెలిసిన వాళ్లము, విశ్వాసఘాతుకం అనేది అతిపెద్ద పాపము, ఉద్ధవ్ థాకరే విషయంలో అదే జరిగింది, ఉద్ధవ్ థాకరే వంచనకు గురయ్యాడు, దాంతో మేమంతా బాధపడుతున్నాము, తిరిగి ఉద్ధవ్ థాకరే మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా అయ్యేంత వరకు ఆ బాధ తగ్గదు, ఇదే విషయం నేను ఉద్ధవ్ థాకరేకు చెప్పాను అని చెప్పి ఈయన వ్యాఖ్యలు చేశారు. అంటే భారతీయ జనతా పార్టీ పేరెత్తకుండా, ముఖ్యంగా ఏక్నాథ్ షిండే ఆయన పేరెత్తకుండా, డైరెక్ట్గా ప్రస్తావించకుండా, ఇండైరెక్ట్గా ఏక్నాథ్ షిండేను మోసం చేసే వ్యక్తి హిందువు కాలేడు, ఆ బాధను సహనంతో భరించేవాడే అసలైన హిందువు, ఉద్ధవ్ థాకరే మళ్ళీ మహారాష్ట్ర ముఖ్యమంత్రి అవ్వాలి. అంతేకాదు, ఉద్ధవ్ థాకరే సారథ్యంలోని మహావికాస్ అఘాడీ ప్రభుత్వము అస్థిరతకు రాజకీయ కుతంత్రాలే కారణము అని చెప్పి ఈయన వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా అండి, మహారాష్ట్రలో జరిగినటువంటి ఆ వంచన ప్రభావం ఈ మధ్య కాలంలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కనిపించింది కదా అన్నట్టు మేమేమీ రాజకీయాలు చేయడం లేదు, వంచనకు పాల్పడడం మహాపాపమని హిందూ మతంలో చెప్పిందే మేము చెబుతున్నాము అని ఒక ఎక్స్ప్లెనేషన్ కూడా ఈ అవిముక్తేశ్వరానంద సరస్వతి జ్యోతిర్మఠ్ శంకరాచార్య పీఠానికి చెందినటువంటి స్వామీజీ వారి మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ మధ్య అండి ఇండీ కూటమికి పాజిటివ్గా వీరు తెగ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఒకసారి వీరు చేసినటువంటి వ్యాఖ్యలను విశ్లేషించే ప్రయత్నం మనం చేద్దాం. ఎందుకంటే అండి, అక్కడ సాధువులకు సంబంధించిన ఒక సమస్య ఉంది కాబట్టి ఈ వ్యాఖ్యలను విశ్లేషించాల్సి వస్తుంది. పైగా పదే పదే ఇండీ కూటమికి ఒక ఆక్సిజన్ ఇచ్చే విధంగా జ్యోతిర్మఠ్ శంకరాచార్య పీఠం తయారవడం అన్నది అత్యంత బాధాకరంగా కనిపిస్తోంది. ఉద్ధవ్ థాకరే విషయాన్ని మనం తీసుకుందాం. వంచనకు పాల్పడము హిందూ మతంలో ఒక మహాపాపంగా చెప్పబడింది. ఈయన వంచనకు గురయ్యారు ఉద్ధవ్ థాకరే. ఇన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు కదా ఈ అవిముక్తేశ్వరానంద సరస్వతి స్వామీజీ. ఫస్ట్ పాయింట్ అండి, ఉద్ధవ్ థాకరే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాల్గర్ సాధువులను ఒక ఊళ్ళో గుంపులు గుంపులుగా వచ్చి చేరి జనము చాలా దారుణంగా కొట్టి కొట్టి చంపారు సాధువులను. యాత్ర చేస్తున్నటువంటి సాధువులను ఇదే మహారాష్ట్ర పాల్గర్లో ఆపి చాలా దారుణంగా వాళ్ళు దండం పెట్టి, స్వామీజీలు అయ్యా మేము సాధువులము, మేము యాత్ర చేస్తూ ఉన్నాము అని చెప్పి వారు రెండు చేతులు జోడించి మరి నాయన మేము మీకేం అపకారం చేశాము అని అడుగుతున్నా సరే వినకుండా సాధువుల మీద పడి పాల్గర్లో గుంపులు గుంపులుగా దాడి చేసి కొట్టి వాళ్ళని చంపారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్లలో కేసులు తీసుకోవడానికి కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులు నిరాకరించినటువంటి పరిస్థితి. తర్వాత ఏం స్టార్ట్ చేశారంటే పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళు అని చెప్పి అనుమానించి అక్కడ ఉన్నటువంటి గ్రామీణులు గుంపులు గుంపులుగా చేరి వాళ్ళను కొట్టారు అని ఒక వర్షన్ తీసుకొచ్చారు. వేరే వర్షన్ ఇంకోటి ఉంది. హిందూ మతం కాషాయ వస్త్రాలు ధరించి ఉన్నటువంటి సాధువులు ఆ గ్రామం గుండా వెళుతూ ఉన్నారు యాత్రలో భాగంగా. వాళ్లను హింసించి కొట్టి చంపడం వల్ల ఎవరికి లాభం వస్తుంది చెప్పండి? సాధారణంగా అండి హిందూ మతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా సాధువుల మీద చేయి చేసుకోవాలని, సాధువుల మీద దాడి చేయాలని, కొట్టాలని, చంపాలని ఎవ్వరు కూడా ప్రయత్నం చెయ్యరు. అసలు ఆ ఆలోచన కూడా రాదు, ఎవ్వరికి కూడా ఆలోచన రాదు. విమర్శించడానికి కూడా 1-2 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. అటువంటిది సాధువులను కొట్టి చంపేంతటి పాపాన్ని అక్కడ ఉన్నటువంటి హిందువులు ఎవరు కూడా మూటగట్టుకునే సాహసం చెయ్యరు. మరి ఎవరు దాడి చేశారు పాల్గర్ సాధువుల మీద గుంపులు గుంపులుగా? మహారాష్ట్ర ఆనాటి ముఖ్యమంత్రి ఉద్ధవ్ థాకరే కేసు పెట్టి చాలా స్ట్రాంగ్ అయిన నిలబడి, మరి హిందూ మతానికి ముందుండి నేను ఒక శక్తినిస్తాను, పరిరక్షిస్తాను అన్న స్థాయిలో ఉద్ధవ్ థాకరే కనుక ఆలోచించుంటే మరి ఏం చేయాలండి? సాధువులకు సంబంధించినటువంటి కేసును చాలా సీరియస్గా తీసుకోవాలి కదా, చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎవడెవడున్నాడో వాళ్ళందరికీ శిక్షలు పడేంత వరకు తాను నిద్రపోను అన్నటువంటి టైపులో అక్కడ వచ్చి గట్టిగా మాట్లాడాలి. అవసరమైతే ఎక్కడైతే సంఘటన జరిగిందో అక్కడికి వచ్చి మాట్లాడి, లేదు ఒకవేళ ఆయన రాలేకపోయినా ముఖ్యమంత్రిగా ఆయన కూర్చున్నటువంటి సీఎంఓ నుంచి ఆయన ఆదేశాలు జారీ చేస్తూ మీడియాతో మాట్లాడుతూ ఇవన్నీ చేయొచ్చు. ఆ పనులు ఏమీ కూడా ఆయన చేయకపోగా సాధువుల హత్యలకు సంబంధించి ఎవరైనా సరే మహారాష్ట్రలో ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తే వాళ్ల మీద కేసులు పెట్టించాడు ఉద్ధవ్ థాకరే. ఇది పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, హనుమాన్ చాలీసా చదివితే బహిరంగంగా వాళ్ల మీద కేసులు పెట్టించాడు ఉద్ధవ్ థాకరే. హనుమాన్ చాలీసా చదవడం ఏంటి బహిరంగంగా అని చెప్పి హనుమాన్ చాలీసా చదవకూడదు అని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టించాడు. ఇటువంటి సంఘటనలు ఉన్నాయి. మరి ఆనాడు ఉద్ధవ్ థాకరే చేసినటువంటి పనులను ఈ అవిముక్తేశ్వరానంద సరస్వతి స్వామీజీ, జ్యోతిర్మఠ్ శంకరాచార్య పీఠానికి చెందినటువంటి స్వామీజీ ఏమైనా ఖండించారా, ప్రశ్నించారా అని కూడా మేము అనడం లేదండి. ఆలోచించండి మీరే. తర్వాత ఈ స్వామీజీ ఇప్పుడు మీడియా ముందుకొచ్చి విశ్వాసఘాతుకం అనేది అతిపెద్ద పాపము, ఉద్ధవ్ థాకరే విషయంలో అదే జరిగింది, ఉద్ధవ్ థాకరే వంచనకు గురయ్యాడు, అందుకే మేము బాధపడుతున్నాం, తిరిగి ఆయన మహారాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యేంత వరకు ఈ బాధ తగ్గదు అని చెప్పి విశ్వాసఘాతుకం గురించి ఈ అవిముక్తేశ్వరానంద సరస్వతి స్వామీజీ మాట్లాడారు. విశ్వాసఘాతుకం ఇవన్నీ అసలు ఉద్ధవ్ థాకరే చేసిందే విశ్వాసఘాతుకం అండి. ఆ విషయం ఎలా మర్చిపోయారైనా? అసలు ఉద్ధవ్ థాకరే ముఖ్యమంత్రి ఎలా అయ్యాడు చెప్పండి? చెప్పనా మీకు లాజిక్? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒకసారి తీసుకొని చూడండి, మీకు చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న ఒక 40-50 వచ్చాయనుకోండి ఎమ్మెల్యే సీట్లు, పవన్ కళ్యాణ్ గారికి 21, టీడీపీకి కూడా దాదాపు అదే వైఎస్ఆర్సీపీకి ఎలా వచ్చిందో అలాగే వచ్చి ఇంకా ఒకటి రెండు చిన్న పార్టీలకు అలా వచ్చాయనుకోండి. మొత్తం అయిపోయింది, ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చాయి. వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లేకపోతే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయ్యాడు అనుకోండి, జగన్మోహన్ రెడ్డి కాదు అసలు డైరెక్ట్ పవన్ కళ్యాణే ముఖ్యమంత్రి అయ్యాడు అనుకోండి వైఎస్ఆర్సీపీతో కలిసి, ఎంత దరిద్రంగా ఉంటుంది. ఎలక్షన్ ముందేమో పోటీ చేసింది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, భారతీయ జనతా పార్టీ. ఈ మూడు పార్టీలు ఒక కూటమిగా ఏర్పడి కదా ఆంధ్రప్రదేశ్లో పోటీ చేశాయి, అంతే కదా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి గెలిచిన తర్వాత, అదే కదా లాజిక్, స్ట్రైట్ లాజిక్. నువ్వు అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారికి మొన్న ఇప్పుడు ఆ స్థాయిలో రాకుండా సీట్లు తగ్గి ఉండి దాదాపు సమానమైన సీట్లు అటు ఇటుగా మోరార్లెస్ వైఎస్ఆర్సీపీకి టీడీపీకి గనక వచ్చుంటే, జస్ట్ ఊహించండి ఒక కేస్ స్టడీ వచ్చుంటే, పవన్ కళ్యాణ్ గారు ఏయ్ నేను ముఖ్యమంత్రి అవుతాను అని చెప్పి అన్నారనుకోండి. అరే నువ్వెలా ముఖ్యమంత్రి అవుతావయ్యా, చంద్రబాబు నాయుడు గారు కదా ముఖ్యమంత్రి అవుతారు అని చెప్పి అనుకున్నాము, అదే కదా మనం ప్రచారం చేశాము, వీరవ్వాలి ముఖ్యమంత్రి, మీరు కాదు, పైగా మీకు జనసేనకు టీడీపీతో కంపేర్ చేస్తే తక్కువే కదా సీట్లు, ఇట్లా చర్చ వచ్చింది అనుకోండి. హట్ అవన్నీ సంబంధం లేదు, నేను కింగ్ మేకర్ని, నేనే ఇప్పుడు ముఖ్యమంత్రిని అవుతాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వైసీపీతో కలిసి తాను ముఖ్యమంత్రి సీట్ మీద కూర్చున్నాడు అనుకోండి, దాన్ని ఏమంటారండి, విశ్వాసఘాతుకం అంటారు. అటువంటి పని చేయలేదు కానీ చెప్తున్నాను, మీకు అర్థం కావాలని చెప్తున్నా. ఎందుకు అర్థం కావాలని చెప్తున్నానంటే సేమ్ సిచ్యువేషన్ మహారాష్ట్రలో వచ్చిందండి. భారతీయ జనతా పార్టీని కాసేపు టీడీపీతో ఊహించుకోండి, ఉద్ధవ్ థాకరే యొక్క శివసేనను కాసేపు జనసేనతో ఊహించుకోండి. సో భారతీయ జనతా పార్టీ, ఉద్ధవ్ థాకరే శివసేన రెండూ కలిసి ఎలక్షన్స్ లో పోటీ చేశాయి. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీరు తీసుకొని చూస్తే భారతీయ జనతా పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చాయి, శివసేన ఉద్ధవ్ థాకరేకి తక్కువ వచ్చాయి, కాంగ్రెస్ కు ఎన్సీపీకి సీట్లు వచ్చాయి. సో ఉద్ధవ్ థాకరే ఏం చేశాడు, భారతీయ జనతా పార్టీతో నేను కలవడం ఏంటి అని చెప్పి ఇంతకుముందు నేను చెప్పినటువంటి కేస్ స్టడీలో పవన్ కళ్యాణ్ గారు తాను ముఖ్యమంత్రి అవడం కోసము అటు వైసీపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి అయ్యాడంటే ఎంత దరిద్రంగా ఉంటుంది అన్నానే. అలా ఉద్ధవ్ థాకరే ఏం చేశాడంటే కాంగ్రెస్తోనూ NCP Sharad Pawar NCP party దాంతో కలిసి ఈ మహానుభావుడు ముఖ్యమంత్రి అయ్యాడు ఎలక్షన్స్ అయిన తర్వాత. అది ఎంత పెద్ద విశ్వాసఘాతుకం ఆలోచించండి, అర్థమవుతుంది కదండి నేను చెప్పేది. అంత భయంకరమైన విశ్వాసఘాతుకం ఉద్ధవ్ థాకరే చేశాడు. మరి అంత పెద్ద విశ్వాసఘాతుకం చేసినటువంటి ఉద్ధవ్ థాకరేకు తిరిగి అదే బూమరాంగ్ లాగా వచ్చి తగిలింది అనుకోండి, మరి ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు లబోదిబో అని చెప్పి? ఏక్నాథ్ షిండే విశ్వాసఘాతుకం చేశాడు అన్న కోణంలో మాట్లాడుతున్నటువంటి వాళ్ళు వీరైనా సరే, ఎవరు జ్యోతిర్మఠ్ శంకరాచార్య స్వామి పీఠానికి సంబంధించిన అవిముక్తేశ్వరానంద సరస్వతి స్వామివారైనా ఇంకెవరైనా కానీ, ఏక్నాథ్ షిండే ఏదో వెన్నుపోటు పొడిచాడు, విశ్వాసఘాతుకం చేశాడు అని చెప్పి అనుకుంటే అంతకంటే 1000 రెట్లు అతిపెద్ద విశ్వాసఘాతుకం తాను ముఖ్యమంత్రి అవడం కోసం ఉద్ధవ్ థాకరే చేశాడు. ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చిన తర్వాత బీజేపీకి అతి భయంకరమైన వెన్నుపోటు పొడిచి ఏ పార్టీ మీద అయితే వీళ్ళు ఎలక్షన్స్ పోటీ చేశారో కాంగ్రెస్, ఎన్సీపీ మీద, ఆ పార్టీలతో కలిసి ముఖ్యమంత్రి సీట్ మీద కూర్చున్నాడు ఈ క్యాండిడేట్. ఈరోజు ఏం లేదండి, భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి కొన్ని సీట్లు తగ్గగానే, అంటే ఎక్స్పెక్ట్ చేసినటువంటి సీట్లలో కొన్ని సీట్లు తగ్గగానే ఇక ప్రతి ఒక్కరు లేచి రకరకాలుగా మాట్లాడడం మొదలు పెడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇక నెక్స్ట్ రాబోయేది కాంగ్రెస్ పార్టీయే, తర్వాత ఒక 5 ఏళ్ల తర్వాత ఇప్పటి నుంచే మనము దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ప్రిపేర్ చేసుకొని ఉందాము అన్నటువంటి కోణంలో కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు. శంకరాచార్య పీఠానికి చెందినటువంటి వారు ఈ విధంగా ఆలోచించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అసలు వీరి గురించి అంటే స్వామీజీల గురించి మనం మాట్లాడాలి అన్నా సరే అండి, నోరు మనకు రాదు ముందుగా, అరే ఎందుకులే మనం అని చెప్పి ఒక ఇమ్యూనిటీ అనేది మనం ఇస్తూ ఉంటాం. సాధారణంగా మీరు గత 6 సంవత్సరాల మొత్తం Tmixture ఛానల్ చూస్తే, 6-7 సంవత్సరాల Tmixture ఛానల్ చూస్తే ఎక్కడ కూడా మేము ఒక స్వామీజీని తిట్టినట్టు కానీ, స్వామీజీలను నిందించినట్టు కానీ, ప్రశ్నించినట్టు కానీ మనం ఎక్కడ కూడా మేము ఆ పని చేయలేదు. చాలా సందర్భాల్లో మేము గమనిస్తూ ఉంటాం కూడా, భారతీయ సనాతన ధర్మానికి అత్యంత భయంకరంగా వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ఇండీ కూటమి, కమ్యూనిస్టులతో కూడినటువంటి ఇండీ కూటమిని వెనకేసుకొచ్చి, కాంగ్రెస్ను వెనకేసుకొచ్చి మద్దతు ఇచ్చినటువంటి వారు కూడా ఉన్నారు. మేమేం ఇప్పుడు ఏనాడు కూడా మాట్లాడలేదు. ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ఏదో నరేంద్ర Modi గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద, లేకపోతే ఎవరి మీద పగబట్టినట్టుగా పదే పదే మనకు ఈ జ్యోతిర్మఠ్ శంకరాచార్య స్వామి వారి పీఠం నుంచి మనకు వినిపిస్తూ ఉన్నాయి. అలాగే పూరికి సంబంధించి కూడా మనం చూసాం. అలాగే వీరు కూడా అయోధ్య రామ్ మందిర్కు సంబంధించినటువంటి కార్యక్రమం జరిగితే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం వీరు వెళ్ళలేదు. అదే మన కంచి పరమాచార్య స్వామివారు, కంచి పీఠానికి సంబంధించినటువంటి వారు వెళ్ళారు. విజయేంద్ర సరస్వతి స్వామివారు వెళ్ళారు. కంచి పీఠానికి సంబంధించి చాలా చాలా సహాయ సహకారాలు అందించడమే కాదు, చాలా కీలకమైన పాత్ర కూడా కంచి మఠానికి చెందినటువంటి వారు పోషించారు. మనం చూసాం టీవీలలో కంచి పీఠం నుంచి స్వామివారు వెళ్తే మనకు చాలా ఆనందం కలిగింది చూసినప్పుడు. వీళ్ళేమో మిగతా 1-2 పీఠాలకు చెందినటువంటి వారేమో 4 ఆమ్నాయ పీఠాలలో తప్పులు పడుతూ అక్కడ ఆ తప్పు ఉంది, ఇక్కడ ఈ తప్పు ఉంది అని చెప్పి తప్పులు పడుతూ కూర్చున్నారు. అరే ఇంత పెద్ద భారతదేశము, ఎన్నెన్నో సాంప్రదాయాలున్నాయి, తెలిసిందే మనకు. ఒక్కొక్కరు ఒక్కొక్క సాంప్రదాయాన్ని ఫాలో అవుతుంటారు. ఇక దాంట్లో మనము రంధ్రాన్వేషణ చేస్తూ పుల్లలు పెడుతూ ఇవన్నీ చేస్తూ కూర్చుంటే కార్యక్రమాలు ముందుకు వెళ్తాయండి చెప్పండి? అవును, మనలో కూడా కొంతమందికి అనిపించుండొచ్చు. మనకు రాశారు కొంతమంది కామెంట్ సెక్షన్లో, రాముడితో పాటు లక్ష్మణుడు ఉంటే బాగుండేది అని. రాముడు ఒక్కడు ఎప్పుడు ఉండడు, లక్ష్మణుడితో ఉంటాడు. అలాగే సీతమ్మ వారు కూడా ఆయన దగ్గర ఉండాలి. సరే, సీతమ్మ వారిని పెట్టకపోయినా మెడలో అయినా సరే ఒక లక్ష్మీదేవికి సంబంధించిన లేదా సీతమ్మ వారికి సంబంధించిన ఒక లాకెట్ లాంటిది ఏదైనా చేసి వెయ్యాలి అని ఇట్లా రకరకాల అభిప్రాయాలు అవన్నీ వచ్చాయి. అభిప్రాయాలు చెప్పడంలో తప్పేం కాదండి, కానీ కార్యక్రమానికి ఆహ్వానం అందినప్పుడు చక్కగా ఆ కార్యక్రమానికి వెళ్లకుండా కాంగ్రెస్కు ఒక ఆక్సిజన్ ఇచ్చినట్టుగా బిహేవ్ చేయడం. అటు రాహుల్ గాంధీ బ్యాచ్ వాళ్ళు వెళ్ళలేదు, కమ్యూనిస్ట్ బ్యాచ్లు వెళ్ళలేదు. ఇప్పుడు వీళ్ళు వెళ్ళకపోతే ఒకరిద్దరు స్వామీజీలు చాలా చాలా వాల్యూ ఇచ్చి మరీ పిలిచినా కానీ వెళ్ళకపోతే ఏం మెసేజ్ వెళ్తుందో ఆలోచించండి. నిరంతరం భారతీయ సనాతన ధర్మాన్ని ఎక్కడికక్కడ అణిచివేయాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్న ఇండి కూటమికి మద్దతుగా వీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ ఉద్ధవ్ థాకరే ఎవరితో కలిసి తిరుగుతున్నాడండి? ఈ నికార్సైన హిందూ ఉద్ధవ్ థాకరే కమ్యూనిస్టులతో కలిసి తిరుగుతూ ఉన్నటువంటి ఇండి కూటమిలో ఉన్నాడు.
ఆ పార్టీ లిక్కర్ దందాలు చేసి ఢిల్లీలో ఇది జరుగుతోంది. ఇంకేం చేయాలి చెప్పండి. అలాగే మరో అంశానికి సంబంధించి కూడా అండి వీరు ఒక కామెంట్ చేశారు. కేదార్నాథ్ ఆలయాన్ని ఢిల్లీలో కడుతూ ఉన్నారండి, దాని మీద వీరు వ్యాఖ్యలు చేశారు. అలాగే కేదార్నాథ్కు చెందినటువంటి కొంతమంది అర్చకులు కూడా వచ్చి దానికి సంబంధించి ధర్నా చేయడము అదంతా కూడా గమనించాం. ఇవన్నీ కూడా అండి సెన్సిటివ్ ఇష్యూస్ లాగా తయారు చేస్తూ ఉన్నారు. న్యూఢిల్లీలో కేదార్నాథ్ ఆలయం అని చెప్పి ఒక ఆలయాన్ని నిర్మిస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన భూమి పూజ జరిగింది అంతే మొన్న మధ్య. భూమి పూజ జరిగేసరికి దాని మీద చాలా విస్తృతమైనటువంటి విమర్శలు అవన్నీ కూడా ఎక్కుబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. జూలై 10వ తేదీన జరిగిందండి ఢిల్లీలో ఆలయ శంకుస్థాపన కార్యక్రమం. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి వారు హాజరయ్యారు ఆ కార్యక్రమానికి. వెంటనే ఈ శంకరాచార్య స్వామి వారు ఎవరు మళ్ళీ జ్యోతిర్మఠ్ అవిముక్తేశ్వరానంద సరస్వతి స్వామి వారు వీరేం మాట్లాడుతున్నారంటే, కేదార్నాథ్లో గోల్డ్ స్కామ్ జరిగింది, ఆ విషయాన్ని ఎందుకు ప్రస్తావించట్లేదు? అక్కడ ఒక కుంభకోణం జరిగిన తర్వాత ఇప్పుడు ఢిల్లీలో కేదార్నాథ్ నిర్మిస్తామని అంటున్నారు, అప్పుడు మరో స్కామ్ జరుగుతుంది. కేదార్నాథ్ నుంచి 288 కిలోల బంగారం మాయమైంది, దానిపై ఎలాంటి ఎంక్వైరీ ప్రారంభం కాలేదు, దీనికి కారణమేంటి? ఇప్పుడు ఢిల్లీలో మరో కేదార్నాథ్ నిర్మిస్తామంటున్నారు, ఇది జరగకూడదు అని చెప్పి వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టారు. అలాగే మరో కేదార్నాథ్ ఆలయ నిర్మాణానికండి వ్యతిరేకంగా నిరసనలు అవన్నీ కూడా ఢిల్లీలో చేయడానికి కొంతమంది ఆల్రెడీ ప్రయత్నం చేస్తున్నారు. ఆ నిరసనలలో కేదార్నాథ్ ఆలయ అర్చకులు కూడా పాల్గొన్నారు ఇంతకుముందు మనం చెప్పినట్టు. సో ఇదొక అంశాన్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తానండి. మీరు ఎప్పుడైనా సరే కాశీకి వెళితే అక్కడ కేదార్ ఘాట్ అని చెప్పి ఉంటుంది, కేదారేశ్వర్ ఆలయం అని చెప్పి ఉంటుంది, బ్రహ్మాండమైన మంచి శివాలయం ఉంటుంది. అక్కడ ఎక్కువ మన తెలుగు వాళ్ళు కూడా ఉంటారండి కేదార్ ఘాట్లో. అయ్యో చాలా మంది తెలుగు వాళ్ళు ఉంటారు అక్కడ. మీరు అట్లా నడుచుకుంటూ ఆ గల్లీల వెంట కేదార్ ఘాట్ గంగా నది దగ్గరికి మనం వెళ్ళిపోవచ్చు. మరి కేదారేశ్వర దేవాలయము అని చెప్పి కేదార్ అనే పేరు మీద అక్కడ ఆలయాన్ని నిర్మించారు కాశీలో. ఎందుకు కట్టకూడదండి? కట్టారు. దానివల్ల ఏమిటి సమస్య ఏమొచ్చింది చెప్పండి? తిరుపతి మన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఉంది, అలాగే మనకు చిన్న తిరుపతి దేవాలయం, అలాగే వెంకటేశ్వర స్వామి వారి పేరు మీద చాలా చాలా దేవాలయాలు ఉంటాయి. అలాగే కేదార్నాథ్ ఆలయం అని చెప్పి కట్టారనుకోండి ఢిల్లీలో, ఏం సమస్య వచ్చింది? పైన మనకి హిమాలయాలలో ఉన్నటువంటి కేదార్నాథ్ ఆలయం, ఆ ఆలయానికి ఉన్నటువంటి ప్రతిష్ట ఆ ఆలయానికి ఉంది, ఆ ఆలయానికి ఉన్నటువంటి గౌరవం ఆ ఆలయానికి ఉంది, ఆ ఆలయానికి ఉన్నటువంటి విలువ ఆ ఆలయానికి ఉంది. ఆ ఆలయంతో ఎవరు మిగతా ఆలయాలను పోల్చరు కదా. కానీ ఢిల్లీలో కేదార్నాథుని పేరు మీద మరొక ఆలయాన్ని నిర్మించుకుంటే అందులో తప్పేముందండి? అక్కడ కూడా తప్పులు పట్టే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది. కేదార్నాథ్ ఆలయ అర్చకులను కూడా మొత్తానికి నిరసనలలోకి లాగి ప్రయోగించి ఏంటేంటో చేస్తున్నారు. నేను ఇప్పుడు కాశీ ఉదాహరణ కూడా ఎందుకు చెప్పానంటే, కాశీలో మనకు ఎన్నో ఆలయాలు ఉన్నాయి, శివాలయాలు ఎన్నున్నప్పటికీ మనకు ప్రధానంగా కనిపించేది ఏమిటి? కాశీ విశ్వనాథుని జ్యోతిర్లింగం, కాశీ విశ్వనాథుని ఆలయమే కదా మనకు ప్రధానమైనది. ఆ తర్వాత మిగతావి చాలా ఉన్నాయి. తిలభాండేశ్వర ఆలయం ఉన్నది కాశీలో, చాలా ఆలయాలు ఉన్నాయి. ఎందరెందరో మహనీయులు భక్తులు స్థాపించినటువంటి శివలింగాలు ఉన్నాయి కాశీలో. అలాగే కేదారేశ్వర దేవాలయం ఉన్నది కేదార్ ఘాట్లో, చాలా చక్కగా. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మనం ఒకసారి కేదార్నాథుడిని స్మరించుకుంటాం.
దాని అర్థం ఏమిటి? కాశీ విశ్వనాథుని యొక్క విలువ పడిపోతుందని కాదు కదా. పోనీ కాశీలో ఇంకేమైనా సరే భారతీయ సనాతన ధర్మానికి చెందినటువంటి దేవాలయాలు నిర్మిస్తూ వాటికి ఏమన్నా బాగా ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారనుకోండి, అప్పుడేమన్నా అడ్డుకుంటే ఒక అర్థం ఉంది. తిరుపతిలో చేస్తుంటారు మనకు, పైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఉంది, కింద మనకు అలివేలు మంగాపురం ఉంది, ఒక పక్క కపిల తీర్థం ఉంది, మరో పక్క శ్రీనివాస మంగాపురం ఉంది, ఇన్ని ఉన్నాయి కదా. ఇవన్నీ చాలా అన్నట్టు భారతీయ సనాతన ధర్మానికి అసలు ఏమాత్రం సంబంధం లేనటువంటి ఆలయాలను కూడా కొంతమంది సినీ నటులు నిర్మించినటువంటి వార్తలు నేను గమనించాను. ఇట్లా కొన్ని చేస్తుంటారు. అటువంటివి ఏమన్నా ఉంటే మనం ప్రశ్న వేయొచ్చు. ఢిల్లీలో మరో ఆలయాన్ని కడుతున్నారు కేదారుని పేరు మీద. ఆనందమే, ఆనందంగా ఢిల్లీలో ఉన్నటువంటి వారు అక్కడ దర్శనం చేసుకుంటారు. దాని అర్థం హిమాలయాల్లో ఉన్నటువంటి కేదార్నాథుని దేవాలయానికి వెళ్ళరు అని కాదు కదా. చార్ధామ్కు వెళ్ళనటువంటి వాళ్ళ సంఖ్య ఏమాత్రం తగ్గదండి. చార్ధామ్కు వెళ్తా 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 అనే వాళ్ళ సంఖ్యనే ఉంటుంది. ఏంటి సమస్య? ప్రతిదండి ఒక సమస్య సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకేదో 288 కిలోల బంగారం మాయమైంది, గోల్డ్ స్కామ్ అని చెప్పి ఇంకేదో బయటికి తీసుకొస్తున్నారు. నరేంద్ర Modi గారిని గద్దె దింపేంత వరకు కొన్ని శక్తులు నిద్రపోయేలా లేవండి భారతదేశంలో. ఆ శక్తులకు తోడుగా భారతీయ సనాతన ధర్మంలోనే ఉన్నటువంటి కొన్ని శక్తులు సహకరించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం.